చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ కేంద్రంలో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఇందుకుగాను స్థానిక ఆర్ఓ ఎన్నికల అధికారి డి చిన్నయ్య వివరాలను స్థానిక విలేకరులకు వెల్లడించారు. వంద మీటర్ల లోపు నామినేషన్ కేంద్రం వద్ద ఎవరు ఉండకూడదని, నియోజకవర్గంలో అరవై ఏడు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించామని, అక్కడ సీసీ కెమెరాలను పూర్తి స్థాయిలో పర్యవేక్షణ ఉంటుందని తెలిపారు. నామినేషన్ల గడువు ఇరవై ఐదు వరకు, వాటి పరిశీలన ఇరవై ఆరో తేదీ వరకు, ఉపసంహరణ గడువు ఇరవై తొమ్మిది నాటికి ముగుస్తుందని తెలిపారు. అలాగే పోలింగ్ పదమూడవ తేదీన ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలకు ముగుస్తుందని తెలిపారు. నిర్దేశించిన కేంద్రాల్లో తిరిగి ఓట్ల లెక్కింపు జూన్ నాలుగవ తేదీన ఉంటుందని, ఆరవ తేదీతో ఎన్నికల ప్రక్రియ ముగుస్తుందని తెలిపారు. అనంతరం నియోజకవర్గ ప్రత్యేక police incharge additional S P Arifulla పరిశీలించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
పదకొండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది స్క్రూటినీ. నెక్స్ట్ ఆ రోజు ఒక్కరోజే scrutiny. Next last date withdrawal, candidates ఎవరైనా విత్డ్రాయల్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రం మూడు గంటల లోపు విత్డ్రాయల్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళా మనకు పోలింగ్ పోలింగ్ జరిగేది ఇంకా కంటెస్ట్ అనేటువంటిది ఖచ్చితంగా అయితే అయితే కనుక ఇరవై పదమూడో తేదీ మే పదమూడో తేదీన ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. మనకు రెండు వందల అరవై రెండు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కౌంటింగ్ జూన్ నాలుగో తేదీన ప్రారంభమవుతుంది. జూన్ నాలుగో తేదీన ప్రారంభమవుతుంది. తర్వాత ఎలక్షన్ మొత్తం ప్రాసెస్ పూర్తయిపోయేది జూన్ ఆరో తేదీ కల్లా పూర్తయిపోతుంది. ఇది మన ఎన్నికల షెడ్యూల్. కాబట్టి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఈ షెడ్యూల్ ప్రకారము ఫాలో కావాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాము. అదేవిధంగా శాంతియుతంగా ఎక్కడ ఏ ప్రాబ్లం రాకుండా ఉండాలని రాజకీయ పక్షాలకు, రాజకీయ నాయకులకు, ప్రజలకు పోలింగ్ సజావంగా జరిగేదానికి, ఎన్నికలు సజీవంగా సజావంగా జరిగేదానికి ప్రజలందరూ, రాజకీయ నాయకులందరూ కూడా, ప్రెస్ అందరూ కూడా కోఆపరేషన్ ఇవ్వాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. ఇది నా ప్రకటన. శాతంగా మనకు ఉన్నటువంటి ఎంతవరకు గుర్తించినటువంటి యాభై మూడు కేంద్రాలు గుర్తించాము. వాటంటిలో వెబ్ కెమెరా ఉంటుంది. అదేవిధంగా బయట సీసీ కెమెరా ఉంటుంది. లోన ఇన్సైడ్ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇంకా ఇంకా ఇప్పుడు క్యాండిడేట్ని బట్టి కూడా ఒక్కోసారి మారుతుంటుంది. అటువంటి అన్నిటి మీద కూడా జాగ్రత్తలు తీసుకున్నాము. పోలీస్ శాఖ వారు మేము కలిసి ఇప్పటికే ఒక ఎక్సర్సైజ్ చేసి ఉన్నాం ఆల్రెడీ. దాని మీద ఎక్కడా ప్రాబ్లం లేకుండా, సమస్యలు రాకుండా పోలింగు ఎన్నికలు సజావంగా నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ ప్రక్రియ ఈ ప్రక్రియ ఇప్పటి నుంచి చేసింది కాదు, దాదాపు నెల నుంచి ప్రక్రియ స్టార్ట్ అయింది. మాకు అన్ని పోలింగ్ స్టేషన్ల మీద అవగాహన ఉంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేస్తామనేది అది ఒకటి. మీ అందరి కోఆపరేషను, పత్రికా విలేకరులందరి కోఆపరేషను కావాలి. అదేవిధంగా రాజకీయ నాయకులు, ప్రజలందరి సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాను. సమయం మామూలుగా ఆరు గంటల వరకు సైమల్టేనియస్ ఎన్నికలు కాబట్టి రెండే ఒకేసారి జరుగుతున్నాయి కాబట్టి ఆరు గంటల వరకు టైం ఉంది మామూలుగా. ఒకవేళ ఆరు దాటినా కానీ పోలింగ్ క్రమంలో ఒక పది మంది ఉన్నా, ఇరవై మంది ఉన్నా వాళ్ళందరికీ వెనుక నుంచి స్లిప్లు ఇస్తాం. ఒకటి రెండు మూడు నాలుగు అని ఇట్లా స్లిప్ ఇచ్చుకుంటూ వస్తాము. వాళ్ళందరినీ అయిపోయే వరకు పూర్తి చేసి అప్పుడు పోలింగ్ పద్ధతి ప్రకారం క్లోజ్ చేయడం జరుగుతుంది. అది ప్రొసీజరే.